M NEWS కు స్వాగతం. MANDAPETA నియోజకవర్గం కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామంలో గల శ్రీ గణపతి చేనేత సహకార సంఘానికి ప్రభుత్వం నుండి రావాల్సిన మూడు కోట్ల ఎనభై ఐదు లక్షల బకాయిలు తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఆ సంఘం సభ్యులు చేపట్టిన రిలే నిరాహార దీక్ష మూడో రోజుకు చేరింది. నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు దీక్షా శిబిరాన్ని సందర్శించి తన సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా తోట త్రిమూర్తులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మాజీ M P P Medisetti Satyaveni, vice M P P Gunnam Bhanuprasad, sarpanch Vasa Koteswararao, Tirunath Venkateswararao, M P T C Addala Srinivas తదితరులు పాల్గొన్నారు.
గణపతి చేనేత సహకార సంఘం రిలే నిరాహార దీక్షలు ప్రారంభించారు. దీనికి గల కారణం సొసైటీల యొక్క మనుగడే ప్రశ్నార్థకంగా మారిందనేటువంటి ఆందోళన అయితే వీళ్ళలో కనపడుతుంది. దీనికి గల కారణాలు గత ప్రభుత్వంలో ఏ ప్రభుత్వాలు అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు వీళ్ళకి ఆప్కో నుంచి రావాల్సినటువంటి కోటి రూపాయలు సుమారు వీళ్ళకి ఆప్కో నుంచి రావాల్సినటువంటి డబ్బులు ఉన్నాయి. అదేవిధంగా మరి ఇరవై శాతం ముప్పై శాతం సబ్సిడీ నిమిత్తం రావాల్సినటువంటి డబ్బులు డెబ్బై ఐదు ఎనిమిది లక్షల రూపాయలు ఉన్నాయి. అదేవిధంగా మరి పావలా వడ్డీ నిమిత్తం రెండు వేల పదహారు నుంచి వీళ్ళకి రావాల్సినటువంటిది అరవై ఒక్క లక్షల రూపాయలు ఉన్నాయి. ఇలాగ రకరకాలుగా ప్రభుత్వం నుంచి రావాలనేటువంటి ప్రభుత్వాలు జీవోలు ఇచ్చినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ స్కీముల నుంచి రావాల్సినటువంటి డబ్బులు మూడు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు ఈ సొసైటీకి రావాల్సినటువంటి డబ్బులు ఉన్నాయి. ఈ సొసైటీకి రావాల్సినటువంటి డబ్బులు ప్రభుత్వాలు దగ్గర నుంచి రాకపోవటం వల్ల ఈ సొసైటీ యొక్క భవిష్యత్తే ప్రశ్నార్థకంగా మారినటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళు చెప్పిన దాని ప్రకారంగా, వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకున్న దాని ప్రకారంగా ఈవేళ ఈ గత ప్రభుత్వాలైనా ఈ ప్రభుత్వాలైనా రకరకాల స్కీములు మీకు అవి ఇస్తున్నాం ఇవి ఇస్తున్నాం అనేటువంటిది చెప్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి తప్పితే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కోవిడ్ సందర్భంగా వీవర్స్ను ఆదుకోవాలని చెప్పేసి సంవత్సరానికి రెండు సార్లు ఇరవై నాలుగు వేల రూపాయలు మగ్గాలు ఉన్నటువంటి నేతన్నలను ఆదుకునేటువంటి పథకం తీసుకొచ్చారు. మరి అక్కడ బటన్ నొక్కితే వీళ్ళకి డబ్బులు పడేటువంటి పరిస్థితి ఉండేది. ఆరు నెలలకు ఒకసారి చెప్పని వీళ్ళకి ఆ డబ్బులు వేయటం జరిగింది. ఈ వేళ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఇరవై నాలుగు వేలు కాదు ఇరవై ఐదు వేలు ఇస్తామని చెప్పేసి ప్రకటన చేశారు. ఈ వేటకి పద్దెనిమిది నెలలు అయింది, ఒక్క రూపాయి కూడా వీళ్ళ ఖాతాలోకి రాలేదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వంద యూనిట్లు కరెంటు హ్యాండ్లూమ్ వాళ్ళకి ఫ్రీగా ఇచ్చారు. అది ఏ నెలకు ఆ నెల వాళ్ళ వాడుకున్నటువంటి కరెంట్ ఏదైతే ఉందో దాంట్లోంచి వంద యూనిట్లు కూడా తీసేసి కనవాదానికే మాత్రమే డబ్బులు కట్టవలసినటువంటి పరిస్థితులు ఉండి అప్పుడు వాళ్ళకి ఏ నెలకు ఆ నెల తగ్గిపోతూ వచ్చింది బిల్లు. మరి ఇప్పుడైతే మాత్రం రెండు వందల యూనిట్లు మీకు ఉచితంగా ఇస్తున్నాం అని చెప్పారు. ఎక్కడా కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చేనేత కార్మికులు, హ్యాండ్లూమ్ చేసుకునే వాళ్ళు. ఒక్క యూనిట్ కూడా, ఒక్క రూపాయి కూడా ఎవరికి సబ్సిడీ నిమిత్తం రాలేదు. రెండు వందల యూనిట్లు అని చెప్పేసి ప్రకటనల వరకు ఇచ్చారు. దీనికి పాలాభిషేకాలు, పుష్పాభిషేకాలు, గందరగోళం అది చేస్తున్నారు. చేయడం తప్పేం లేదు. కానీ ఈవేళ వరకు ఎక్కడైనా ఇచ్చారా అనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి వ్యూవర్స్ అడుగుతుంటే మాత్రం వాళ్ళు చెప్తున్నారు, ఒక ఒక్క యూనిట్ కూడా ఎక్కడ మాకు సబ్సిడీ రూపంలో రాలేదండి, తగ్గలేదు అనేటువంటిది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ఈ సందర్భంగా నేను ఈ ప్రభుత్వాన్ని మనవి చేసేది, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యుల బాధ్యత తీసుకుని ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్ద సొసైటీ కాబట్టి వీళ్ళ యొక్క మనుగడకి ప్రశ్నార్థకం కాకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్యను వెంటనే పరిష్కరించవలసినటువంటి అవసరం. ఎందుకంటే మేము ప్రతిపక్షంలో ఉన్నాం, మేము మాట్లాడటానికే సరిపోతాం తప్పితే సహాయం చేయటం వచ్చేటప్పటికి ప్రభుత్వం నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుంది. అందుకని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మనం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలనేటువంటిది ఒకటి, వీళ్ళకి రావాల్సినటువంటి బకాయిలు చెల్లించాలనేటువంటిది ఒకటి. ప్రభుత్వం నుంచి ఇచ్చేటువంటి సహాయం నాలుగు రోజులు లేట్ అయినా పర్లేదు, వీళ్ళకి రావాల్సినటువంటి బకాయిలు ఏదైతే ఉందో మూడు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు ఏదైతే ఉందో ఈ సొసైటీకి డబ్బులు ఇచ్చి ఈ సొసైటీని ఆదుకోవాలి. ఇదే విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ జిల్లాల్లో ఉన్నటువంటి అనేక సొసైటీలు ఏవైతే ఉన్నాయో సొసైటీలన్నీ కూడా మూలపడిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఈ మూలపడిపోయేటువంటి సొసైటీలందరినీ బతికించాలంటే ప్రభుత్వం సహాయం చేస్తున్నాం అని చెప్పేసి గత ప్రభుత్వాలు ఇప్పుడు ప్రభుత్వాలు డబ్బాలు కొట్టుకోవటం కంటే కూడా వాళ్ళకి రావాల్సినటువంటి బకాయిలు వాళ్ళకి ఇచ్చి ఆప్కో నుంచి ఇవ్వాల్సినటువంటి సొమ్ములు వాళ్ళకి ఇస్తే ఈ సొసైటీలు బతికేటువంటి అవకాశం ఉంటాయి. కాబట్టి ఆ ప్రయత్నం చేయాలనేటువంటిది ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేస్తూ ఇది పూర్తి చేయాల్సి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.